ఓకే, కూర్చో, ఇక్కడ కూర్చో, కొంచెం తిరుగు. సో ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులు పడతారో చూద్దాం. అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుందో కూర్చో. నీకు ఒక నాన్నని పరిచయం చేస్తారే నరేష్.
నేనే నాన్న.
ఏది ఒకసారి నీ నాన్నని పిలు. తమ్ముడు ఈ లైట్లు ఆపేవా, లేకపోతే ఒకటే వేసి ఉంచు. ఉంచు కానీ ఒకటే లైట్ లేదా అది తీసేది. నాన్నని పిల్లాన్ని.
నానా ఇక్కడమ్మా.
సో ఒక్కసారి మీరు గట్టిగా చప్పట్లు కొడితే స్కిట్లోకి వెళ్ళిపోదాం.
అరే శిపిగా, అరే శిపిగా, ఏం చేస్తున్నాడు లోపట?
అయ్యారు మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అదే?
అక్కడ తోరణాలు కట్టారు, అందుతాయా?
అందరూ ఇలా పాపకి పెళ్లి చూపులు.
విషయం ఏంటి? ఏ పాప?
మన పాప.
పెళ్లి చూపులు అప్పుడు నవ్వుతావు. ఆడు వచ్చాక నవ్వాలి, ఇప్పుడు కాదు. బాబు గారు, ఈ మార్కాపురం వాళ్ళందరూ కుళ్ళుకోవాలి. అల్లుడు గారు కలర్ ఎలా ఉంటుంది?
మిల్క్ బాయ్లా ఉంటాడు.
మిల్క్ బాయ్ అంటే పాల ప్యాకెట్లు వేసేవాడు.
పాల ప్యాకెట్ చేసేవాడు కాదురా, మహేష్ బాబు గారిలా ఉంటాడని చెప్తున్నా.
అల్లుడు గారు కళ్ళు ఎలా ఉంటాయి?
ఏ
ఏంటయ్యా గోడ అక్కడ? ఇక్కడ పెళ్లి చూపులు అవుతున్నాయి పాపకి. పెళ్లి కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు? నాది సూర్యుడి. అల్లుడు గారు కళ్ళు ఎలా ఉంటాయి?
అల్లు అర్జున్ గారిలా ఉంటాయి, ఎన్టీఆర్లో ఉంటది, ప్రభాస్ గారిలో ఉంటది.
ముక్కు, పెదాలు, ఇంకా సంపూర్ణేష్ బాబులా ఉంటుంది.
ఏ
ఇన్ని పోలికలున్నాడు, ఎక్కడున్నాడండి?
ఉన్నారా? అల్లుడు గారు బుగ్గలు గిల్లితే మిల్క్ వస్తుంది.
పాప మహేష్ బాబు ఓకేనా?
ఓకే.
అది ఓకే కూడా ఎంత సిగ్గుపడుతూ చెప్పిందంటే మూత వంక పెట్టి ఓకే. సరే, నేను వెళ్ళి పెళ్ళి ఏర్పాటు.
అరే ఇప్పుడు అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇవ్వాలరా.
ఏం ఇవ్వాలి?
అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారు అనుకో, ఏం చేస్తావు?
పాప కూల్ డ్రింక్ ఎక్కడ తీసుకొస్తాం?
షాప్లో. కడుపు కన్నా తింటావు, కడి తింటావు, దున్న పోతున్నా. బిల్డప్ ఇవ్వాలరా,
ఆడి దున్నపోతుంటే మీకు నవ్వు వస్తుంది కదా. మరి ఏం చెప్పాలండి?
బిల్డప్ ఇవ్వాలి.
ఏ
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా అని
ఒక్క నిమిషం. ఏమే మన ఇంట్లో ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి?
ఒకటి.
అది కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం.
బిల్డప్ ఇవ్వాల.
ఒక్క ఫ్రిడ్జ్ ఉందండి.
ఒక్కటి ఉంటే మూడునే చెప్పాలి.
ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్పాలి. పాప గిలితే ఏమొస్తాయి అడిగి?
మిల్క్ మిల్క్.
గిలితే మిల్క్ వచ్చి అల్లుడు వస్తున్నాడు, కూర్చో.
అరే కూల్ డ్రింక్ కాకుండా కొబ్బరి బొండా అడుగుతా.
పాప కొబ్బరి బోండం ఎంత?
10 రూపాయలు.
నీ బాబిస్తాడు 10 రూపాయలకి. ఎవడ్రా మార్కాపురంలో 10 రూపాయలకి బోండాలు ఇచ్చేది?
బిల్డప్ ఇవ్వాలరా.
ఏం ఇవ్వాలి?
ఇంటి ముందు 400 ఎకరాలు నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న 500 ఎకరాలు నుండి తెమ్మంటావా, ఇంటి పక్కన 700 ఎకరాలు నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇవ్వాలి.
సరే, ఒకటి ఉంటే మూడు ఉన్నాయని చెప్పాలి. అమ్మ అడ్డు తప్పుకోండి, మహేష్ బాబు వస్తున్నాడు, గిల్లితే పాలు వస్తాయని చెప్పి పాలు పెట్టుకోకండి. బా సున్నాలు వేసుకునే ఎదవా పొద్దున్న ఆడింటికి రాలంటే సాయంత్రం ఆడింటికి వచ్చేది.
ఒరేయ్, ఆడు సున్నాలేసుకునే ఎలా కాదురా.
అర్థమైంది. దొడ్లో నీళ్ళు ఎలా కొట్టరంటే సగం కొట్టావు, బాత్రూమ్ మొత్తం మునిగిపోయింది.
ఒరేయ్, ఆడు తొట్టలో నీళ్ళు కొట్టేవాడు కాదు.
మరి
నా అల్లుడు మహేష్ బాబు గిల్లితో మిల్క్ వస్తుంది.
గిల్లితే మిల్క్ వస్తుందని అనుకో, గిల్లితే మిల్క్ వస్తుందని తెలుసు కానీ డైరెక్ట్గా గేదె వస్తుంది అనుకోలేదు. సరిగ్గా కనుక్కోండి, ఆ దానికి గిల్లితే వస్తాయో పిండితే వస్తాయి.
ఓకే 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 ఒక్క నిమిషం, వీడు ఎందుకు ఆయన తెగనవుతున్నాడు? అరే ఎవడు?
పనోడు
అరే పనోడి పనోడు లాగా ఎవరు తెలుసు ఇక్కడ? దీని కెపాసిటీ తెలుసా?
ఎంత
లచ్చ.
10,000.
దూరంగా ఎలసచ్చిన వాసన వస్తుంది.
దీని కెపాసిటీ తెలుసా?
ఎంత?
20,000. నీకు ఇవ్వను.
కూర్చో.
అరే అల్లుడు గారు కటింగ్ ఎక్కడికి వెళ్తాడో తెలుసా?
ఎక్కడికి వెళ్తాడు?
లండన్.
London, London.
చూసారా, మీరు వెళ్ళి సెలూన్ షాపులో కటింగ్ చేయించుకుంటే మా అల్లుడు గారు దొడ్లో చేయించుకుంటాడు.
దొడ్లో డ్యాన్స్ కాదు, లండన్ అంటే దేశం రా. రే
పాప లండన్ అంటే ఏంటి మనకి? లండన్ దేనికి తెలియదు గడ్డి బాలకం. లండన్ అంటే ఇదే.
రే లండన్ అంటే వేరే దేశం.
దేశము.
ఇటు బాత్రూమ్ వెళ్ళడానికి వేరే దేశం వెళ్తావా?
ఒరే ఇండియా లాగా లండన్ కూడా ఒక దేశం.
Okay okay.
నేను హట్ అయినా వెళ్ళిపోతాను.
అల్లుడు అమ్మాయి చూడు ఒక్కసారి.
గిల్లుతా.
వాళ్ళ నాన్న ఎక్కడ గుద్దుతాడు. ముట్టుకో.
రే అల్లుడు గారు నెల ఇన్కమ్ ఎంత తెలుసా?
4,000 రూపాయలు గవర్నమెంట్ వాళ్ళు పిచ్చి అంతే.
ఏం మాట్లాడుతున్నావురా? ఒరే అమ్మాయి చూడు అల్లుడు.
నేను హట్ అయినా వెళ్ళిపోతాను. నేను మళ్ళీ గిల్లుతాను.
వాళ్ళ నాన్న క్వార్టర్ వేసుకొచ్చాడు.
అల్లుడు గారి సంవత్సరం ఇన్కమ్ ఎంత తెలుసా?
1,50,000.
ఏం మాట్లాడుతున్నావురా?
ఈయన పోతే ఇన్సూరెన్స్ డబ్బులు అంతే వస్తాయి.
నేను హట్ అయ్యాను, ఈ అమ్మాయిని గిల్లను.
కూర్చో.
ఓకే అర్థమైంది.
రే అల్లుడు గారు బాగా ఎండినప్పుడు వచ్చినట్టున్నాడు, కూల్ డ్రింక్ పట్టుకెళ్ళాలా?
ఏమండి, వీడు ఎండను పడితే ఎండకు ప్రమాదమా వీడికి ప్రమాదమా చెప్పండి.
వాళ్ళంతా నవ్వుతున్నారు, నేను హట్ అయ్యాను వెళ్ళిపోతాను.
అరే ఉండు, cool drink, cool drink.
Cool drink అంటే ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్లో తేవాలా, కిచెన్లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, లేకపోతే బాత్రూంలో ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది?
మామా నీకు బాత్రూంలో కూడా ఫ్రిడ్జ్ ఉందా?
ఒరే మనకి ఇంటికాడ ఎక్కడ ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉన్నాయి అల్లుడు గారు తెలియలేదురా.
హలో, మార్కాపురంలో అందరికీ తెలుసు, మాకు లెట్రిన్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది.
అరే కూల్ డ్రింక్ కాదు, కొబ్బరి బొండ పట్టుకెళ్ళా.
కొబ్బరి బొండం అంటే మార్కాపురంలో ఉన్న 100 ఎకరాలు తీసుకురావాలా, ఒంగోలులో ఉన్న 200 ఎకరాలు తీసుకురావాలా, లేకపోతే పక్కనే గుంటూరులో ఉన్న 300 ఎకరాలు తీసుకురావాలా?
మనకి ఇంటికాడ ఎకరాలు ఉన్నాయి అల్లుడు గారికి తెలియలేట్రా?
సరే తీసుకొస్తా.
అరే కూల్ డ్రింక్ కొబ్బరి బొండ తర్వాత ముందు అమ్మగారిని పిలుచుకుంటారా?
అమ్మగారంటే కరెక్ట్గా చెప్పు. మార్కాపురంలో ఉన్న ఈ అమ్మగారిని పిలుచుకురావాలా, ఒంగోలులో ఉన్న రెండో అమ్మగారిని పిలుచుకురావాలా, నెల్లూరులో ఉన్న మూడో అమ్మగారిని పిలుచుకురావాలా?
ఏ ఏ
నీకు ఇంతమంది పిల్లల?
రే, ఎంత ధైర్యం ఉంటే మా అయ్యగారి మొక్క మీద ఉమ్మేస్తావు?
అలా చెప్పడానికి
ఇలాంటి అబద్ధాలంటే తండ్రి ఉన్నందుకు వీడి మొక్క మీద యాక్ట్.
అమ్మా
పెళ్లి కొడుకు నచ్చడం లేదా?
అమ్మ పెళ్లి కొడుకు నచ్చాడా లేదా?
నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు?
ఆగా చెప్తాను.
మార్కాపురం రెండోసారి ఇది క్యాన్సిల్ అవడం.
ఎందుకు నచ్చలేదు?
కర్రగన్నాడు.
అంటే ఎలా కనిపిస్తున్నాడు నీకు? ఫస్ట్ పల్లి చూపులు కర్రీ ఉందని డిసైడ్ చేశాను.
ఆగా, ఎందుకు నచ్చలేదమ్మా?
బొగ్గులా ఉన్నాడు.
అరే అనిపిస్తున్నారా నువ్వు?
నేను అనిపించలేదమ్మా, నిజంగా నచ్చలేదా? ఇగో ఇప్పుడంటే మైక్ మీద చూసింది, ఇంకోసారి అడిగితే మొఖం మీద వస్తుంది. సీక్రెట్గా అడుగుతాను, ఏమే నిజంగా నచ్చలేదా?
ఛీ,
ఓరి నీ కోరికలు పాడుగాను. కాదు, ఇక్కడ మార్కాపురంలో మహేష్ బాబు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీలే కావాలా? మాలాంటి వద్దా?
నిజం చెప్పండి, మంటల్లో పడ్డ కూడా మహేష్ బాబు ఇలా ఉంటాడు.
అర్థమైపోయింది, నీ మార్కాపురంకి రాను.
ఏం పేరు నీ పేరు? ఆడు వెళ్ళిపోయాడు కానీ నచ్చాడా నచ్చలేదు?
నచ్చలేదు.
వెళ్ళిపోయాడు అమ్మ కడుపు. Thank you. పాప ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు దాకా స్కిట్లు.